లక్షలాది నిరుద్యోగ యువత బతుకు బండిగా, ఉపాధిచ్చి భవిష్యత్తుకు ఊతమిచ్చినాడుగా. విశాఖ డైరీ తరపున సేవలు చేస్తుండెగా, విధి వంచితులకు విశ్వాసాన్ని నింపుతుండెగా. ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, అరే ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, ప్రత్యర్థికి దడ పుట్టద చూస్తే ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. పశ్చిమ పేరొందెను పారిశ్రామిక వాడగా, కార్మికుల ఉద్యోగుల బలమై నిలిచిండుగా. ఆదరువుకు నోచుకోని అభాగ్యులకు అండగా, సొంతంగా పెన్షన్ ఇచ్చి కుటుంబాల సాకెగా. అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, తప్పక గెలిపిద్దాం మన ఆడారి ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
ఈ పథకాలు మీకు అందుతున్నాయా? 3 సంవత్సరాలకే 65,000 రూపాయలు ఇప్పటి వరకు మీకు ముట్టింది. అలాగే అమ్మా, ఈబీసీ నేస్తం కింద మీరు ఇటీవల పెట్టుకున్నారు, దాని కింద మీకు 15,000 రూపాయలు మీకు జమ అయిందమ్మా. అలాగే మీకు మీ యొక్క డ్వాక్రా మహిళా గ్రూపులకు సంబంధించి మీరు తీసుకున్న రుణమాఫీ అంటే వడ్డీ మాఫీ కింద మీకు 2,224 రూపాయలు మీ ఖాతాలో జమ అయింది. మొత్తం మీ కుటుంబానికి 1,05,688 రూపాయలమ్మా ఇంతవరకు మీకు అందించిన మొత్తం. దీంట్లో ఏదైనా మీకు అనుమానం ఉందా? ఈ పథకాలు మీకు అందుతున్నాయా? సక్రమంగా అందకపోతే వాటిని కూడా తెలియపరచమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పథకాలు మీకు అందుతున్నాయా? అందుతున్నాయా? అందుతున్నాయా?
ప్రగతి వారధి జగనన్న సారథి, ప్రతి గడపకు కదిలే కందుకూరు దళపతి, ప్రజల దుర్గతి తరివేసిన అధిపతి, ఆజ్ఞతో మన వద్దకొచ్చే ఈ ప్రజాపతి.
అందుతున్నాయా?
మానుగుంట మహిధరన్న స్వాగతమయ్యా. మా బ్రతుకులు మార్చిన దేవుడు జగనయ్యా. జగనన్న ఆశయాల స్వరమ నీకు స్వాగతం. మా ప్రతి గడపకు చేరిన జగనన్న సంక్షేమం. జగనన్నతో చెప్పు మేము అంతా క్షేమం. తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందినా. జగనన్నతో చెప్పు మా ఈ సంతోషం. తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందినా.
ప్రగతి వారధి జగనన్న సారథి, ప్రతి గడపకు కదిలే కందుకూరు దళపతి, ప్రజల దుర్గతి తరివేసిన అధిపతి, ఆజ్ఞతో మన వద్దకొచ్చే ఈ ప్రజాపతి. సంక్షేమం జనక్షేమం ముఖ్యమనే ప్రభుత్వం
జగనన్న ప్రభుత్వం, మా జగనన్న ప్రభుత్వం.
మా దరిద్రం మా దుర్భరం తరివేసిన నాయకత్వం
అన్న నాయకత్వం, మహిధరన్న నాయకత్వం.
నవరత్న పథకాలతో మా దేవుడయ్యినాడు ఎడుగూరి సందింటి జగన్మోహనుడు. మా ఇంటి బిడ్డ వలె మమ్మేలు.